ఎవరితోనైనా శారీరక స్పర్శ జరిగినప్పుడు అది లైంగికమైందే కానక్కర్లేదు. ఎవరితోనైనా ఏ రకమైన శారీరక స్పర్శ జరిగినా అది ఒక ఆరు నిమిషాలకు మించి ఉంటే, అది కేవలం చేతులు పట్టుకోవడమైనా సరే, యోగా చేసే ముందు స్నానం చేయడం మంచిది. స్నానం అంటే సబ్బు, షాంపూ ఇది అది అక్కర్లేదు. బకెట్ నీళ్లు తీసుకుని భూమ్, ఒంటిపై నీళ్లు పారితే చాలు, శుద్ధి జరుగుతుంది. ఇది శుభ్రపరుచుకోవడం కాదు, ఎవరో అపవిత్రంగా ఉన్నారని శరీరాన్ని శుభ్రపరచుకోవడం కాదు. యోగా అంటే మన శక్తుల్ని ఒక వ్యక్తిగా నిర్మించుకునే విధానం.
An individual.
నేను రెండు మూడు గంటల పాటు ప్రోగ్రాంలో కూర్చున్నానంటే మొదట చేసేది స్నానం. ఎందుకంటే కేవలం సంభాషణ వల్ల కూడా మీ శక్తుల సమగ్రత కొంచెం సడలిపోతుంది. సాధకుడికి రోజులో చాలాసార్లు స్నానం చేయడం మంచిది. రెండుసార్లు తప్పనిసరి, ఎక్కువసార్లు చేస్తే మంచిది.